them. స్వాగతం గ్రామం మరియు పట్టణ స్థాయి నుంచి యువతలో క్రీడా స్పూర్తిని పెంపొందించేందుకు సీఎం జగన్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా ప్రారంభించాలని ఆడుదామ్ ఆంధ్ర క్రీడా పోటీలను మంగళవారం గుంటూరులో ప్రారంభించారు అందులో భాగంగా తిరుపతి జిల్లా వెంకటగిరి మున్సిపాలిటీ పరిధిలోని విశ్వోదయ జూనియర్ కళాశాల ఆవరణంలో ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలను నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త నేదుర్మల్లి రామ్ కుమార్ రెడ్డి మంగళవారం ప్రారంభించారు అనంతరం ఆయన క్రీడాకారులను పరిచయం చేసుకున్నారు గ్రామ స్థాయి నుంచి యువతలో క్రీడా స్పూర్తిని పెంపు ందుకు సీఎం జగన్ ఆడుదం ఆంధ్ర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని చెప్పారు యువత అంతా క్రీడల్లో పాల్గొనాలని కోరారు పట్టణ గ్రామీణ క్రీడాకారుల ప్రతిభను గుర్తించేందుకు ప్రత్యేక ప్రణాళికతో జగనన్న ప్రభుత్వం ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలను ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తోందన్నారు రాష్ట్ర పదిహేను వేల నాలుగు గ్రామ వార్డు సచివాలయాల స్థాయిలో ఈ పోటీలు నిర్వహిస్తున్నారని తెలియజేశారు ఈ క్రీడా పోటీలను నలభై ఏడు రోజుల పాటు దశల వారీగా నిర్వహిస్తున్నారని అన్నారు కబడ్డీ క్రికెట్ వాలీబాల్ ఖోఖో బ్యాడ్మింటన్ క్రీడలను ఆడదా క్రీడా పోటీలలో నిర్వహించడం జరుగుతుందని అన్నారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ నక్క భానుప్రియ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్పర్సన్ దొంతు శారద మున్సిపల్ కమిషనర్ బి వెంకటరామయ్య వైస్ చైర్మన్లు చాతరాసి బాలయ్య చింతపట్ల ఉమామహేశ్వరి కౌన్సిలర్లు వైసీపీ కార్యకర్తలు క్రీడాకారులు క్రీడా అభిమానులు మున్సిపల్ సిబ్బంది సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొంటారు క్రీడా పండుగ జరుగుతుంది ప్రజలకు దీనికి ఒక ఒకటి ఉంది ఏంటంటే వెంకటగిరి జాతర ఒకటిన్నర రోజు ఉండేది అడగంగానే దాన్ని రాష్ట్ర పండుగ చేసి జీవో పాస్ చేసి ఈ సంవత్సరం ప్రజలందరూ అమ్మవారి ఆశీస్సులు పొందగలిగారు నాలుగు లక్షల పైన ఆ సందర్భంగా ఈ జాతరని మనం ఐదు రోజులు జరుపుకున్నాం ఐదు రోజులు కాకుండా ఈ క్రీడా పండుగ యాభై రోజులు జరిపేటట్టు రాష్ట్రం అంతా ఒక నూతన ఆలోచనతో మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని రూపొందించారు యాభై రోజుల క్రీడా పండుగ ఇది ఎలక్షన్ కోసం అని ప్రతిపక్షాలు అంటుండే అంటే ఏ మంచి పని చేసినా దాన్ని వక్రీకరించాల ఆరోగ్యశ్రీని ఇరవై ఐదు లక్షలకు పెంచారు ఆరోగ్య సురక్ష అనే ప్రోగ్రాం కింద మన తత్కాల స్కీమ్ లాగా తొందరగా ఏదైతే అటెండ్ అవ్వాలి దానికన్నా ముందర సర్టిఫికేట్స్ జారీ చేయటం యుద్ధ ప్రాతిపదికను తీసుకున్నారు దానిలో మంచి రిజల్ట్స్ వచ్చి ఆరోగ్యశ్రీ అనే ప్రోగ్రాం కూడా సురక్ష అనే ప్రోగ్రాం కూడా పెట్టారు దానికి అనుగుణంగా పిల్లలు రంగంలో పార్టిసిపేట్ చేస్తే హెల్త్ ఈజ్ వెల్త్ అన్నట్టు క్రీడలు దానికి ఎంతో ఉపయోగపడుతుందని ఆలోచించి ఒకటే కాదు దీనికి రకరకాల ఉపయోగాలు ఉన్నాయి యువతలోని నైపుణ్యాన్ని వెలికి తీస్తుంది క్రీడలు లీడర్షిప్ని ఎస్టాబ్లిష్ చేస్తుంది క్రీడలు కలిసికట్టుగా ఒక టీమ్గా ఎలా పనిచేయాలని నేర్పిస్తుంది ఈ క్రీడలు ఇండివిజువల్ గేమ్స్లో ఇండివిజువాలిటీని వెలికి తీస్తుంది ఈ క్రీడలు ఇలా ప్రతి ఒక్కరూ ఆంధ్ర రాష్ట్రంలో కాదు దేశం మొత్తం మీద కూడా భారతదేశం డెవలపింగ్ నేషన్ ఇచ్చి డెవలప్డ్ నేషన్గా త్వరలో కాబోతుంది చాలా దూరం వచ్చాం ప్రతి దేశంలో కాదు రా ప్రపంచంలోనే అన్ని దేశాలు మన వైపు చూస్తున్నాం క్రీడల్లో ఏషియన్ గేమ్సే కాదు ఒలింపిక్స్లో కూడా మెడల్ సాధించాలని గ్రాస్ రూట్ లెవెల్ అంటే ఇక్కడి నుంచే మొదలవుద్ది నైపుణ్యాన్ని గుర్తించటం వెలిగి తీయటం సానబెట్టడం దాన్ని పాలిష్ చేసి మెరుగుపరిచి క్రీడా రత్నాలుగా తీర్చింది దానికి ప్రభుత్వం ఎస్టాబ్లిష్ అయిన ప్లేయర్స్తో ఎస్టాబ్లిష్ అయిన టీమ్స్తో టైప్ అయ్యి వారితో కలిపి మన రత్నాలని మెరుగుపరచడానికి ముందుకు పోతుంది ఇవి ఈ ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి గారికి మధ్యలో వచ్చిన తర్వాత దాన్ని రిఫైన్ చేసి ఈ సమయం పెట్టడం ఈ టైంలో పెట్టడం జరిగింది ఇది ప్రతి సంవత్సరం ఉండబోయే కార్యక్రమం ప్రతి సంవత్సరం టాలెంట్ని టాలెంట్ హంట్ అంటారు దీన్ని క్రికెట్లో కానీ ఉన్న కబడ్డీ ప్రొఫెషనల్ కబడ్డీ లీగ్ ఉంది పీకేఎల్ ఖోఖో వచ్చి ఉంది వీళ్ళందరిలో ఉన్న నైపుణ్యాన్ని తీయడానికే ఇలాంటి టీంలు వచ్చినాయి ఈ టీంకి అవసరమైన మన రత్నాలను వెలికి తీసే కార్యక్రమం అలాగే ఆరోగ్యపరంగా కూడా ఒక మంచి అలవాటుని వారికి అందిస్తూ దానికి తగిన కిట్లు కానీ దానికి తగిన సామాగ్రి కానీ దానికి తగిన ఎస్టాబ్లిష్మెంట్ అంటే క్రీడా మైదానాలు కానీ ఒక్కటొక్కటి డెవలప్ అవుతా పోతుంది ఇప్పుడైతే కుర్రాళ్ళలో వచ్చేసి గేమ్స్ ఆడటం మొదలు దానికి అవసరమైన మైదానాలు కూడా వస్తాయి ఇండోర్ స్టేడియమ్స్ వస్తాయి ఈ విధంగా మన ఆంధ్ర రాష్ట్రం ముందుకు పోవాలనే కోరికతో మన ప్రైతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ యాభై రోజుల క్రీడా పండుగ ఈరోజు ఉదయం ఆవిష్కరించారు మనం అందరం కూడా ఆడేవారే కాకుండా ఆడిన వారు కూడా ప్రేక్షకులుగా మనవంతు మనం పార్టిసిపేట్ చేస్తూ వారిని ముందుకు నడిపి వారికి తోడుగా ఉంటూ అలాగే మనం కూడా టాలెంట్ గుర్తించి సహాయ సహాయ సహకారాలు కూడా ఇవ్వటంలో మనవంతు మనం కూడా పోషించని ఆడిన వారందరికీ కూడా తెలియజేస్తుంది ప్రతి ఒక్కరూ ప్రోత్సహించండి ఆంధ్ర రాష్ట్రాలకు ముందుకు తీసుకుపోండి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనకు వదన పెట్టి మనం రేపు భారతదేశంలో ఉన్న వివిధ ర క్రీడా రంగాల్లో టీమ్స్ ఉండే వాటిలో ఆంధ్ర రాష్ట్రం ఇచ్చి ఉండేటట్టు కోరుకోవాలి ఉండాలి భారతదేశానికి మెడల్స్ తీసుకొని రావాలని కోరుకుంటూ సెలవు